డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మండపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తోట త్రిమూర్తులు ఆధ్వర్యంలో మెంతా తుఫాన్కు అధిక సంఖ్యలో పంట నష్టం జరిగిన రైతులను ఆదుకోవాలని రైతుల పక్షంగా కపిలేశ్వరపురం మండల నాయకులు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గూటం సత్యనారాయణ, వైస్ ఎంపీపీ భానుప్రసాద్, నియోజకవర్గ రైతు విభాగ అధ్యక్షులు పుట్టా కృష్ణబాబు, మెర్ల రామకృష్ణ, చూడే సూరిబాబు, చోడే నానిబాబు, పులివెల మధు, మేడిశెట్టి దుర్గారావు, అంగర సర్పంచ్ వాసా కోటేశ్వరరావు, ప్రగడ అర్జున్రావు, బుంగా దావీదు, బెల్లం సుధీర్, వల్లూరు సుబ్బారావు, జువ్వల చంటి, నాగబత్తుల శ్రీహరి, నాగబత్తుల కళ్యాణ్, బెల్లం కిషోర్, గడ్డం రాజా, దాసిరాజు, బీరా వెంకట్, నాగబత్తుల గణేష్, గోడి సతీష్, బెల్లం లచ్చయ్య, కనపర్తి కిట్టయ్య, గోడి సునీల్, బీరా సునీల్, నక్కా సుకుమార్, బెల్లం నిఖిల్, గుత్తులు పుష్పలరావు, వనం అర్జున్, మట్టా సాయి, కుడుపూడి వీరబాబు అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.